నమస్తే సార్, ఇక్కడ స్టేట్ మీట్ కబడ్డీ పోటీ జరుగుతున్నాయి సార్. ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్? ఎంతమంది క్రీడాకారులు వస్తారని అంచనా వేస్తున్నారు సార్?
అది డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారు మాకు ఈ 17 కబడ్డీ బాయ్స్, గర్ల్స్ మన జిల్లాకి కేటాయించారు. అలాగే 17 బాయ్స్ నేషనల్ కూడా తెలంగాణకి School Game Federation of India కేటాయించింది. వారు మా మీద నమ్మకంతో నేషనల్ టోర్నమెంట్ కూడా మన భద్రాద్రి జిల్లాకి కేటాయించడం జరిగింది. ఇక్కడ స్థానికులు విశ్వభరత్ రెడ్డి గారు వారి కుటుంబ సహకారంతో ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా ఘనంగా చేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మాకు ఇక్కడ ఏమేమి ఏర్పాటు కావాలి, లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో 22న కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టించారు లాస్ట్ మంత్. ఆ మీటింగ్లో ఎవరెవరు ఏం పని చేయాలి, ఆ సంబంధిత శాఖలకు అందరికీ గౌరవ కలెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మా పీఈటీస్, పీడీస్ని కూడా ఒక 20 మందిని ఇక్కడ డ్యూటీ చేసాము. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. మ్యాట్స్ ట్రాన్స్పోర్టేషన్ కానీ లైటింగు ఆ పనులన్నీ పర్యవేక్షిస్తున్నారు. ఘనంగా ఈ టోర్నమెంట్ చేయడానికి అందరి సహకారంతో ఈ ఏజెన్సీ మారుమూల ఏరియాలో ఇంత ఘనంగా స్టేట్ మీట్ చేయడం అంటే మాటలతో కూడుకున్న పని కాదు అది. అది అందరి కోఆర్డినేషన్తో సెక్రటరీగా నా వంతుగా నేను బాధ్యతలు ఇక్కడ అందరి సహకారంతో నిర్వర్తిస్తున్నాం sir.
Thank you sir.